ఢిల్లీలో తెలంగాణ సిద్ధాంతకర్త prof jayashankar సార్కు జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, harish rao, పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమానికి మొదటి నుంచే జయశంకర్ అండగా ఉన్నారని గుర్తు చేశారు కేటీఆర్. జయశంకర్ స్ఫూర్తితోనే తెలంగాణలోను కేసీఆర్ పాలన నడిచిందని వ్యాఖ్యానించారు. జయశంకర్ పేరుతో జిల్లాను ఏర్పాటు చేసుకున్నామని, వ్యవసాయ యూనివర్సిటీకి కూడా జయశంకర్ పేరు పెట్టుకున్నామని తెలిపారు.
ఉద్యమానికి మొదటి నుంచి అండాదండగా ఉంటూ జీవితం అంతా తెలంగాణ కోసం పరితపించిన మహానుభావులు పెద్దలు prof jayashankar గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏ ఢిల్లీలోనైతే వారు నిర్విరామంగా ఎన్నో గంటలు, వందల గంటలు కేసీఆర్ గారితో కలిపి ఇక్కడ ఉన్న పార్టీలను ఒప్పించడానికి కష్టపడ్డారు, అదే ఢిల్లీ వేదికగా ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వం అందరం కూడా ఇక్కడ గౌరవనీయులైన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అందరం కలిసి ఇవాళ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఏ తెలంగాణ కోసం అయితే జయశంకర్ సార్ జీవితం అంతా కష్టపడ్డారో ఇవాళ ఆ తెలంగాణ సాధించుకొని సవ్యమైన దిశలో 10 ఏళ్ల పాటు నడిచింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడున్న పాలకులు prof jayashankar గారు కలలు కన్న తెలంగాణ సాధించే దిశగా మరిన్ని వారి ఆశయాలు నెరవేర్చే దిశగా కృషి చేయాలని కోరుతూ మరి పెద్దలు జయశంకర్ గారికి మా